మత్తయి సువార్త 21వ అధ్యాయము 23 నుంచి 27 వచనాలు మనం ఒకసారి చదువుకుందాం. ఆయన దేవాలయంలోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఆయన యొద్దకు వచ్చి, ఏ అధికారం వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు? ఈ అధికారం ఎవడు నీకిచ్చినని అడుగగా, తర్వాత యేసు, నేనును మిమ్మునొక మాట అడుగుదును, అది మీరు నాతో చెప్పిన ఎడల నేనును ఏ అధికారం వలన ఈ కార్యములు చేయుచున్నానో అది మీతో చెప్పుదును. తర్వాత 25వ వచనం, యోహాను ఇచ్చినటువంటి బాప్తిస్ము ఎక్కడి నుండి కలిగినది? పరలోకం నుండి కలిగినదా, మనుషుల నుండి కలిగినదా అని వారిని అడిగెను. వారు, మనము పరలోకము నుండి అని చెప్పితిమా? ఆయన అలాగైతే మీరు ఎందుకు అతన్ని నమ్మలేదు అని మనల్ని అడుగుతాడు. తర్వాత 26వ వచనం, మనుషుల వలనని చెప్పితిమా? జనులకు భయపడుచున్నాము, అందరూ యోహానును ప్రవక్త అని ఎంచుచున్నారని తమలో తాము ఆలోచించుకొని మాకు తెలియదు అని యేసుకు ఉత్తరమిచ్చిరి. వెంటనే ప్రభు ఒక మాట అంటాడు. అందుకాయన, ఏ అధికారం వలన ఈ కార్యములు నేను చేయుచున్నానో అది మీతో చెప్పను అని అంటాడు. అంటే 21 అధ్యాయంలో ఆయన అంజూరపు చెట్టు ఆకులు లేకపోవడము, అంటే ఆ యొక్క చెట్టుని శపించడము, తర్వాత దానికి ముందు ఆయన గాడిద పిల్ల మీద ఎక్కి వచ్చేటప్పుడు ఆయన రాజు అని ప్రకటించుకోవడము, తర్వాత అంతేకాదు ఆ దేవాలయం దగ్గరకు వచ్చి ఆ దేవాలయంలో రోకలు అమ్మే వారిని తరిమి వారిని అక్కడి నుంచి పంపించేసినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి క్రుంటివారు, గ్రుడ్డివారు ఆయన దగ్గర వచ్చి స్వస్థతలు పొందుకుంటారు. ఓకే, ఈ కార్యాలన్నీ వీళ్ళు చూసి మింగుడు పడక, ఎవరు అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు, పెద్దలు మింగుడు పడక వచ్చి ప్రభువుని ప్రశ్నిస్తున్నారు. అంటే వారికి ఒక పక్క భయమే, ఏంటి ఈయనతో పెట్టుకుంటే కుదరదు, కానీ ఏదో ఒక రకంగా ఆయన్ను శ్రమకు గురి చేయాలి, శోధనకు గురి చేయాలి అనేటువంటి ఆలోచనతో వెళ్ళి ఒక ప్రశ్న వేశారండి. మీరు అసలు ఎవరు అధికారంతో ఇట్లాంటి కార్యాలను చేస్తున్నారు, మీరు చెప్పండి అని అంటే వెంటనే ప్రభు అడిగేస్తాడు. ఏమని? యోహాను ఇచ్చేటువంటి బాప్టిజం పరలోకం నుండి వచ్చిందా లేదా మనుషుల నుండి కలిగిందా అని అన్నప్పుడు వారు మాట పడిపోతుంది. వెంటనే మాకు తెలియదు అంటారు. తెలియదు అన్నప్పుడు యేసు ప్రభు కూడా అయితే నేను మీకు చెప్పను అంతే. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే ఈ వీడియో ఒకసారి చూడండి.
పర్మిషన్ చూపించండి.
ముందు నీ పర్మిషన్ నాకు చూపిస్తే మిగతా పర్మిషన్ చూపిస్తా. నువ్వు నన్ను అడగడానికి పర్మిషన్ చూపి, మిగతా పర్మిషన్ చూపిస్తా.
ఇదంతా అడ్డగోలు వ్యవహారం.
ఏం కాదులే సార్.
ఏంది ఏం కాదులే సార్, మీకంటే పని లేదు, మతం మారండి అని అడుక్కోవడానికి వచ్చినట్టున్నారు.
మీకు నమస్కారం చేస్తాను, నెమ్మదిగా ఉండండి, ఇంకా చాలా అయిపోయింది. ఎవరు చెప్పలేదు ఆ మాట.
ఇంక ఏంది అది? నువ్వు బైబిల్ సంపూర్ణంగా చెప్పండి, బైబిల్ సంపూర్ణంగా చెప్పండి.
ఆ మాట ఎవరు అన్ని సంపూర్ణంగా రండి, కూర్చున్నారు రండి చెప్తా సంపూర్ణంగా.
నాకు కాదు, చర్చిలో చెప్పుకోండి మీరు.
చర్చ
ఎవడో నిన్ను ఆహ్వానించాడంటున్నావు కదా, ఎవడో ఆహ్వానించలేదు.
అందరూ ఆహ్వానించినారు కాదు సార్, ఒక మాటేనండి, గట్టిగా చిన్నగా మాట్లాడుకుందాం.
ఊరికే ఇదంతా ఈ దండయాత్రలు అవసరం లేదండి. బ్రిటిష్ వాడు వచ్చినాడు, వాడి ఇత్తనాలు పడేసినట్టుగా మీరు ఎందుకు వాళ్ళ వత్తాసు పలుకుతున్నారు?
ఎవడు పడేసిన విత్తనాలు కాదు, మా బతుకులు మార్చిన విత్తనాలు ఇవి.
ఏం బతుకులు మార్చినాయి? ఏం బతుకులు మార్చినాయి? యేసు నా రక్షకుడని బిల్లలు పెట్టుకున్నారు కదా, యేసుని ఎందుకు యెహోవా కాపాడలేదు? ఎవడైనా చెప్పండి. అయ్యా జాన్ గారు, జాన్ గారు, జాన్ గారు, యేసుని యెహోవా ఎందుకు కాపాడలేదు చెప్పండి.
పద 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 పద, ఒక్క నిమిషం
మరి చెప్తానంటారు కదా.
నువ్వు రా.
ఈడప్పుడు మాట్లాడే కాదు, సమయం లేదు.
ఇది నంబర్ ఇస్తున్నాం కదా.
నిన్ను అడిగే వాళ్ళకి సమాధానం చెప్పలేరు,
చెప్పలేం లేదు.
కాదబ్బా, నంబర్ ఇస్తున్నాం కదా,
చెప్పలేరు.
తీసుకో, తీసుకో,
ఇక్కడ విషయం లేదు, విషయం మాత్రమే ఉంది,
నంబర్ ఇస్తున్నాం కదా, నంబర్ ఇస్తున్నాం కదా.
తీసుకో, నంబర్ తీసుకొని మాట్లాడు వ్యక్తిగతంగా.
ఏం అవసరం లేదు. బజార్లోకి ఎందుకు వచ్చావు నువ్వు మరి?
సోషల్ మీడియాలో ఒక డైలాగ్ ఒకటి చక్కర్లు కొట్టింది. వచ్చిందండి వయ్యారి అని ఒక జోకర్ వేషంలో ఒక అతను చెబుతూ వస్తూ ఉంటాడు. అట్లాగే వచ్చాడండి వయ్యారిగాడు అని నేను అంటున్నా. ఎందుకంటే ఇతడు మాట్లాడుతూ అసలు నీకు ఈ సువార్త చెప్పే అధికారం ఎవరిచ్చారు అని అడుగుతున్నాడు. వెంటనే ఆ పాస్టర్ గారు అసలు నన్ను అడిగే ఆ అధికారం నీకెవరిచ్చాడు అన్నాడు. హ్యాట్స్ ఆఫ్ సార్, చాలా సంతోషం, వెరీ గుడ్ సార్, ఇట్లాగే మాట్లాడాలి, ఇట్లాగే మాట్లాడాలి. అందుకనే ఇంతకుముందు నేను మత్తయి సువార్త 21వ అధ్యాయము 23 నుంచి 27 వచనాలు ఏవైతే చదివానో, ఎవరైతే నిన్ను ప్రశ్నిస్తున్నారో, ఏది ఒక దుర్మార్గంగా, ఒక కుట్రపూరితంగా ఎవరైతే మిమ్మల్ని ప్రశ్నిస్తారో మీరు కూడా ప్రశ్న వేయాలి. అలా ప్రశ్న వేసినప్పుడు మాత్రమే వాళ్ళ గుండెల్లో భయం, వాళ్ళ గుండెల్లో ఎప్పుడు భయపడుతూనే ఉంటారండి. ఎందుకంటే అసత్యాన్ని వాళ్ళు తన హృదయంలో నింపుకొని ఉన్నారు కదా.
హృదయం ఏదైతే నిండిందో దాన్నే కదా మాట్లాడతారు, అదే కదా ఉంది లోపల. సో అందుకని ఎప్పుడు భయపడుతుంటారు. కానీ ఒక డంబంగా వాళ్ళు ప్రవర్తించేటువంటి ఆ మాట తీరు, ఆ వీరత్వాన్ని చూపించుకోవడం, ఆ పై పైకే పై పైకే, అంతేగాని డొల్లే డొల్లే అంటారు కదా, ఏదో ఒక డైలాగ్ ఏదో ఉన్నట్లుంది, డొల్లే లోపలంతా అన్నట్లు, అట్లాగే డొల్లే. మీరు ప్రశ్నించండి, వాళ్ళు రారు. ఇప్పుడు వాడు ఒక ప్రశ్న వేశాడు, ఏమని? బ్రిటిష్ దగ్గరికి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళాడు, ఇక్కడికి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు, తర్వాత విషయం తర్వాత దాన్ని చూద్దాంలే. మంచి వీడియో చేయాలనుకుంటున్నా, ప్రేయర్ చేయండి అందరూ. బ్రిటిష్ సంకనాకింది ఎవడు అనేటువంటి టైటిల్తో చేయాలనుకుంటున్నా, ప్రేయర్ చేయండి. ఆల్రెడీ స్క్రిప్ట్ అన్నీ రాసేసాను, అన్నీ అయిపోయింది. సో వీలైతే త్వరలో చేస్తాను. సో అయితే వాడు ఒక ప్రశ్న వేశాడు కదా, యెహోవా యేసుక్రీస్తుని ఎందుకు కాపాడలేకపోయాడు అని ప్రశ్నించాడు. ఓకే, బాగుంది. అయితే అక్కడికి వచ్చినటువంటి సువార్త చేసినటువంటి పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టైం లేదు. కూర్చుంటే తర్వాత విషయం తర్వాత తెలుస్తుంది, కానీ ఆ సమయం లేదు వాళ్ళకి. అయితే మేం చెప్పదలుచుకుంటున్నాం వాటికి ఆన్సర్. అరే బాబు, యేసు తనంతట తాను చనిపోగలడు, లేవగలడు. ఆయన లేచాడు, అర్థమైందా? అయితే తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు నువ్వు అడిగావు కదా ప్రశ్న, నేను జవాబు చెప్పాను. మరి మేము కూడా కొన్ని ప్రశ్నలు అడుగుతాం, జవాబు చెప్పాలి. అంటే వీడియో చేస్తున్నాను కాబట్టి జవాబు చెప్పడం జరిగిందండి. ఎదురుగా ఉంటే జవాబు చెప్పను నేను, వాస్తవంగా చెప్పను, నేను జవాబు చెప్పను వెంటనే. వీడియోలో చెప్తున్నాను కాబట్టి, మాట్లాడుతున్నాను కాబట్టి చెప్పేసా. ఆయన అంతటా ఆయన లేయగలడు, ఆయన అంతటా ఆయన చనిపోగలడు, ఆయనలో జీవం ఉంది, ఆయన పరలోకానికి మనల్ని వారసులుగా చేసేటువంటి అధికారం ఉంది, ఆయనకి తీర్పు తీర్చే అధికారం ఉంది, ఆయన ప్రపంచాన్ని సృష్టించాడు, ఆయన మాత్రమే నిజమైన దేవుడు అని మా మనస్ఫూర్తిగా ఆయన గుండెలు నింపుకొని ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. అయితే వీడికి కొన్ని ప్రశ్నలు. అరే బాబు, మీకేం తెలీదు, మీకేం తెలీదని డంబాలు మాట్లాడుతున్నావు కదా, మరి కృష్ణుడు బాణం తగిలి చనిపోయినట్లుగా ఉందిరా మీ గ్రంథాల్లో, నా సొంత మాటలు కాదు, నీ గ్రంథాల్లో. అయితే అతన్ని శివుడు కానీ బ్రహ్మ కానీ వచ్చింది కాపాడలేకపోయాడు. కుయ్యో మొర్రో అని అరుచుకుంటున్నటువంటి ఆ సందర్భంలో ఎందుకు వచ్చి కాపాడలేకపోయారు? ఎందుకు అడుగుతున్నంటే ఈ ప్రశ్న కూడా, అనేక మార్లు శివుణ్ణి ప్రార్థించాడు శ్రీకృష్ణుడు. శివుణ్ణి ప్రార్థించాడు. నన్ను కాదు, నా పేరు శివ, నన్ను కాదు అంటుంటారు కదా, ఆయన లింగం పోగొట్టుకున్న ఆయన.
ఇది వాస్తవం, ఇది కూడా వాస్తవమే. ఎందుకు పోగొట్టుకున్నాడు, ఇది కూడా ఒక ప్రశ్న రాసుకో. తర్వాత వీళ్ళు ఎందుకు వచ్చి కాపాడలేకపోయారు? ఎందుకంటే ఎప్పుడు నామస్మరణ చేసేవాడు ఆ గోలోకంలో ఉన్నప్పుడు, ఆయన ఎందుకు వచ్చి కాపాడలేకపోయాడు? ఏమైపోయింది? సరే, వాళ్ళు వచ్చి కాపాడలేకపోయారు. మరి తనంతట తాను ఎందుకు బ్రతకలేకపోయాడు? ఆ చావు నుంచి ఎందుకు తప్పించుకోలేకపోయాడు? అర్థమవుతుందా? తర్వాత ఇప్పుడు వినాయకుడు ఉన్నాడండి, ఆయన పార్వతీదేవి కన్నదంటారు. ఇప్పుడు యేసు ప్రభు ఎలా పుట్టాడు మరియమ్మకి అని పనికి మాలిన ప్రశ్నలు వేస్తూ ఉంటారు. పరిశుద్ధాత్మ కమ్ముకొనగా అని అంటే ఒక అర్థం ఏంటంటే, ఇప్పుడు మీ హైందవ దేవుళ్ళు దేవతలు అనేవాళ్ళు కొంతమంది మీదకి వచ్చి పూనతారు. అదే దాన్నే ఆ కమ్మడం అని కూడా అంటారు. అర్థమైందా? ఆ పూనిని వెంటనే వాళ్ళు వచ్చి వీళ్ళని చెడిపేస్తారా? కాదు కదా. అది దానికి అర్థం. అయితే ఆ వినాయకుడు ఎలా పుట్టాడు అసలు? తండ్రి లేకుండా, ఎవరు లేకుండా. ఇప్పుడు మరియమ్మని ప్రశ్నించే వాళ్ళకే ఈ ప్రశ్న అర్థమవుతుందా? ఈ ప్రశ్న కూడా నీకేరా, ఈ ప్రశ్న కూడా నీకే, దీనికి కూడా సమాధానం చెప్పు. అయితే సరే, ఎట్లా ఒకటి పుట్టేశాడు పో, అయిపోయింది. బయట వచ్చాడు, శివుడు వచ్చాడు అక్కడికి, ఆయన ద్వారం దగ్గర నిలబడుకున్నాడు. నేను పంపించిన లోపలికి, మా అమ్మ స్నానం చేస్తుంది అని అంటాడు. ఈ శివుడు ఒకే దెబ్బన ఆయన దగ్గర ఉన్నటువంటి త్రిశూలంతో అతన్ని ఏం చేస్తాడు, ఒక్కసారిగా మెడ తెగ్గొట్టేస్తాడు. అయితే నా ప్రశ్న ఏంటంటే, ఆ పడిపోయినటువంటి తలని ఎందుకు పెట్టలేకపోయాడు శివుడు? అతన్నే ఎందుకు బ్రతికించలేకపోయాడు? వేరే తలను తీసుకొచ్చి ఎందుకు పెట్టవలసి వచ్చింది? వేరే జంతువు తల, అది కూడా జంతువుది. మీరు ఆ విధంగా పెట్టుకోగలరా? మీకు బిడ్డలు ఆ విధంగా పుడితే మీరు చూడగలరా? ముక్కొంకరో చెయ్యంకరో కాలంకరో ఏదో ఒకటి ఉంటేనే మనము చూడలేము. కొంతమంది చూడలేరండి. అట్లాంటిది మీకు పుట్టేటువంటి బిడ్డలు ఆ విధంగా పుడితే, ఒక హనుమాన్ లాగా పుడితే, ఒక ఏనుగులాగా పుడితే మీరు చూడగలరా, సహించగలరా? ఇవన్నీ ప్రశ్నలే. తర్వాత ఇంకొకటి, ఇటు కాపాడలేకపోయాడు అంటే యేసు ప్రభు ఆ మల్కు చెవి నరకుతాడన్నమాట మన పేతురు గారు మల్కుది. వెంటనే ఆ చెవి తీసుకొచ్చి పెడతాడు యేసు ప్రభు. ఆయన దేవుడండి, ఆయన దేవుడు. అబ్బా నిజంగా అండి, మేమెంత ధన్యులం యేసు ప్రభులు వారిని మేము దేవుడిగా స్వీకరిస్తున్నందుకు. We are all very happy అండి. అర్థమవుతుందా? తర్వాత ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వచ్చాడు భూమిపైకి. ఎందుకు వచ్చాడంటే వేరే ఆమె కోసం వచ్చాడు.
వద్దులేండి, వేరే ఆమె కోసం వచ్చాడు. ఆ వచ్చి సరసాలు ఆడేటప్పుడు ఆ లక్ష్మి అక్కడి నుంచి మరలా దిగి వచ్చేస్తుంది. దిగి వచ్చి ఇంకొక ఆమెను కూడా ప్రేమిస్తాడు ఆయన. ప్రేమ, ఇవన్నీ ప్రేమ, లోక కళ్యాణం కోసం. సరే ప్రేమించాడు బో. సరే ఆమెను పెళ్లి చేసుకున్నాడు అలివేల మంగని. లక్ష్మి వచ్చింది అక్కడికి. వచ్చిన వెంటనే వాళ్ళిద్దరు గొడవలు వేసుకున్నారు. వెంటనే శిల అయిపోయాడు. శిల అవ్వవలసిన అవసరం ఏముంది? తప్పు చేస్తేనే కదా అయ్యాడు. ఎందుకు బ్రతికి బట్టగట్టలేకపోయాడు? వాళ్ళిద్దరు కూడా శిలలు ఎందుకు అయిపోయారు? వాళ్ళని కూడా ఎందుకు బ్రతికించలేకపోయాడు? చెప్పరా బాబు. అయ్యా వచ్చాడండి వయ్యారి. చాలా ఉన్నాయి తమ్ముడు, చాలా ఉన్నాయి. నువ్వు జవాబు చెప్పలేనటువంటి ప్రశ్నలు ఇంకా ఉన్నాయి నీ గ్రంథాల్లో వెతికితే. అసలు మనిషికి చెట్లు పుడతారా? మనిషికి జంతువులు పుడతాయా? మనిషికి పాములు పుడతాయా? మనిషికి గంధర్వులు పుడతారా? మనిషికి రాక్షసులు పుడతారా? రే నీ గ్రంథాల్లో ఉందిరా, చెప్పు జవాబు. పుడతారేమో. నువ్వు తొక్కలో ప్రశ్న తీసుకొచ్చి యెహోవా యేసు ప్రభుని ఎందుకు కాపాడలేకపోయాడంటే ఆయన చనిపోయి తిరిగి లేచాడు కాబట్టి ఈరోజు మానవాళికి రక్షణ రా బాబు. బద్దం చెప్పు సమాధానం చెప్పగలవా? ఇట్లాంటివి బోలెడన్నున్నాయి, బోలెడన్ని. కాబట్టి కొంచెం నోరు జాగ్రత్తనైనా, జాగ్రత్త బాబు. అయ్యా వయ్యారి, వయ్యారి బామ్మ, కొంచెం జాగ్రత్త, నోటిని అదుపులో పెట్టుకో. ఏమి చేయలేరు, ఏమి చెప్పలేరు. మా బోటోళ్ళు లేరు అక్కడ. మా బోటోళ్ళు ఉంటే వేరే విధంగా ఉంటుంది కదా. అదే విషయం.